మనం చూస్తూ ఉంది ఇది గాలికొండ వ్యూ పాయింట్. ఇది బొర్రా గుహలకు వెళ్ళే మార్గం మధ్యలో గాలికొండ వ్యూ పాయింట్ ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటు చూసినా కూడా ఎత్తైన కొండలు, మన గోడలు కట్టినట్టుగానే ఉంటాయి. చాలా పెద్ద లోయ ఒకటి మనకు కనబడతా ఉంది. ఈ ఇటు పక్క చూస్తేనేమో ఇంకా మట్టి రోడ్లు అవి కనపడతా ఉన్నాయి. ఎటు చూసినా కూడా ఇటు పక్క అంతా కొండలు, గుట్టలు, లోయలు, ఇంక ఇదే ఉంది మొత్తం కూడా. ఈ గాలికొండ వ్యూ పాయింట్ చాలా అద్భుతంగా అసలు అంటే పల్లె ప్రకృతిలో మొత్తం కూడా మనం ఓలలాడినట్టుగానే, మొత్తం ప్రకృతి ఒడిలో ఓలలాడినట్టుగా మనం కనపడతా ఉంది. ఇది గాలికొండ వ్యూ పాయింట్కి సంబంధించినటువంటి వ్యూని మనం చూస్తూ ఉన్నాం. ఇది అరకు నుంచి బొర్రా గుహలకు వెళ్ళే క్రమంలో మనకు మార్గం మధ్యలో ఒక చిన్న టర్నింగ్ దగ్గర ఈ గాలికొండకు సంబంధించినటువంటి వ్యూ పాయింట్ అయితే ఉంది.
ఇగో చలి పుడతానే ఉంది బావా.
ప్రస్తుతం అయితే మనం సుంకరమెట్ట సంబంధించినటువంటి కాఫీ తోటల్లో ఉన్నాం. మనం కాఫీ తోటలు, మిరియాల తోటలకు సంబంధించి చూడడానికి వచ్చాం. జస్ట్ ఇట్లా ఒక చెక్క బ్రిడ్జి నిర్మాణం చేశారు. మనం బొర్రా గుహలకు పోయేటువంటి క్రమంలో, అరకు బొర్రా గుహలకు పోయేటువంటి క్రమంలో ఉన్నటువంటి ఈ సుంకరమెట్ట ప్రాంతంలో ఏమీ లేదు. అంటే జనానికి ఉన్నటువంటి ఎర్రిని, జనానికి ఉన్నటువంటి పిచ్చిని వ్యాపారంగా మలుచుకోవాలంటే ఈ ఇట్లనే ఏం లేదు. ఒక 50 రూపాయలు మనిషికి 50 రూపాయలు టికెట్ వసూలు చేసి ఇట్లాంటి ఒక చెక్క బ్రిడ్జ్ చేసేసి కాఫీ తోటలు చూడండి, మిరియాల తోటలు చూడండి అని చెప్పి పర్యాటకులు లేకపోతే పర్యాటక రంగంకి సంబంధించినటువంటి వాళ్ళ ఎవరో కానీ పెద్ద మొత్తంలో జనం దగ్గర ఉన్నటువంటి పిచ్చిని లేకపోతే వాళ్ళ ఆసక్తిని వాళ్ళు క్యాచ్ చేసుకోవడం మనం చూస్తూ ఉన్నాం.
మిరియాలు, కాఫీ నల్ల మిరియాలు
రియల్గా ఎటు చూసినా కూడా ఒక 50 మీటర్లు కూడా లేకుండా ఈ తోటల్లోకి పోకుండా జస్ట్ ఒక చిన్నపాటి చెక్క బ్రిడ్జి కట్టి దాని మీద నడవడమే, అంతకుమించి తోటల్లోకి నడిచేటువంటి పరిస్థితి ఎక్కడ మనకు లేదు.
చూడడానికి వస్తాం.
దీన్ని అంటే క్యాచ్ చేసుకోవడం అంటారు నాకు తెలిసి అయితే. ఇది మనం సుంకరమెట్టకు సంబంధించినటువంటి కాఫీ తోటల్లో ఉన్నటువంటి పరిస్థితి అనమాట.
ఫ్రీ సర్వీస్ ఏదీ లేదు ఇక్కడ.
ఇది సుంకరమెట్ట కాఫీ ట్రయల్.
ఎంట్రన్స్ అన్నమాట ఇది. ఇలా ఉంటుంది ఎంట్రన్స్. ఎస్, ఇప్పుడు మనం అరకు పర్యటనలో భాగంగా ప్రస్తుతం మనం సుంకరమెట్ట కాఫీ ప్లాంట్, ఇక్కడ కాఫీ తోటల్లో ఉన్నాం మనం. ఈ సుంకరమెట్ట అంటే మనం బొర్రా గుహలకు పోయేటప్పుడు అరకు నుంచి ఇక్కడ మనకు మార్గం మధ్యలో తగులుతాయి అన్నమాట.
ఇలా తోట సుందర తోటకలే అన్న సెటిల్ చేశారు ఇదంతా కూడా.
ఇవన్నీ కాఫీ, తర్వాత మిరియాల ప్లాంట్లకు సంబంధించింది. ప్రస్తుతం అయితే మనం అంటే అరకులో కాఫీ మ్యూజియం చూసాం. ఇప్పుడు ఇక్కడ లైవ్గా కాఫీ తోటలు, మిరియాల తోటల్ని చూసేటువంటి అదృష్టం మనకు కలిగింది.
ఇవన్నీ కాఫీ తోటలు అన్నమాట మనం చూస్తూ ఉన్నాయి కాఫీ తోటలు.
మనం ఒకసారి అయితే లోపలికి పోయిన తర్వాత ఈ సుంకరమెట్టలో ఉన్నటువంటి కాఫీ తోటల్ని, తర్వాత మిరియాల తోటల్ని కూడా చూద్దాం.
అంటే పెద్ద
హైటే ఉండవు. ఇక్కడే ఉంది ఒక తోట, ఒక మొక్క, కాఫీ మొక్క. ఇది కాఫీ మొక్క. బాగుంది చెక్క బ్రిడ్జి అయితే చూసేందుకు. సీసీ కెమెరాలు కూడా పర్యవేక్షణ కూడా ఉన్నది ఇక్కడ. ఇక్కడ చిన్న ప్రీ వెడ్డింగ్ షూట్ ఒకటి నడుస్తూ ఉన్నట్టుంది. ప్రీ వెడ్డింగ్ షూట్లో ఉన్నారు వీళ్ళంతా. ఎస్, దగ్గరలో ఉన్నటువంటి కాఫీ మొత్తం కోసేశారు వాళ్ళే పర్యాటకులు. జూమ్లో చూపించాల్సి వస్తూ ఉంది మీకు కాఫీ గింజల్ని. ఇది కాఫీ తోటలు. ఇలా చూస్తే పర్యాటకులు, సెల్ఫీలు, ఇలా ఉంది మొత్తం. ఇది చూడడానికి వస్తే మనకు ఎంత 50 రూపీస్, 50 రూపీస్ పే చేయాల్సి వచ్చింది ఈ కొంచెం చూడడానికి. ఇది ఈ చెక్క బ్రిడ్జికి వాడినటువంటి తాటి దుంగలు, తాటి దుంగలతోటి ఇట్లా ఏర్పాటు చేశారు ఈ బ్రిడ్జిని. ఇట్లా పర్యాటకులు వస్తూనే ఉన్నారు ఇక్కడ కాఫీ తోటలు చూడడానికి. జస్ట్ ఇట్లా రోడ్డు సైడ్ మనకు వీళ్ళు అమ్ముతూ ఉన్నారు సుగంధ ద్రవ్యాలు, లేకపోతే మనం బిర్యానీ సామాన్లకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి మన సోంపు దగ్గర నుంచి మెంతులు, నల్ల నువ్వులు, బిర్యానీ ఆకు, ఇగో పువ్వు, ఈ ఆఖరికి వాము కూడా ఉంది. వాము, ఆవాలు ఇవన్నీ ఒక ఎత్తు ఇక్కడ. అట్లనే ఇక్కడ మనకు కుంకుడుకాయలు కూడా కనపడతా ఉన్నాయి. కుంకుడుకాయలు, చాయ్ పత్తి, సీకాకాయ పొడి ఇవి కూడా ఉన్నాయి మనకి. ఎక్కువ మనం ఈ ట్రెండింగ్ అనమాట. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.